భారతదేశంలో ఉన్న రైతాంగానికి పెద్ద శుభవార్త అని చెప్పచ్చు. PM Kisan 2000 రూపాయలు ప్రతి ఒక్కరి అకౌంట్లో జమ అవుతున్న సందర్భంగా, అంటే 22వ తారీఖు నుంచి భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 28 రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరికి డబ్బులు జమ అవుతున్నాయి. కాకపోతే చిన్న చిన్న సమస్యలతోటి, చిన్న చిన్న సమస్యలు అంటే 4 సమస్యలతోటి ఇంతకుముందు 19వ విడతల 3 కోట్ల రైతాంగం రెడ్ జోన్లోకి వచ్చారు. మరి ఈసారి మోడీ పైసలు పడతా ఉంటే eKYC, bank to Aadhaar link, భూ సమగ్ర సర్వే, అట్లనే ఫోన్ నంబర్ అప్డేట్, ఈ 4 విషయాల మీద ఎవరెవరికి అవగాహన కలిగింది, అసలు అప్డేట్ ఏమొచ్చింది, నిజంగా ఈ 4 కండిషన్లో ముఖ్యమైన కండిషన్ ఏంది అని తెలుసుకునే ముందు ప్రశ్న 1 ఇన్ అంటే మన జీవితంలో ప్రతిరోజు మనను మనం ప్రశ్నించుకోవడం కంపల్సరీ. ఎందుకంటే ఈరోజు ఏం చేయాలి, ఈరోజు ఏం చేయాలి డైలీ నిన్ను ప్రశ్నించుకుంటే సోమరిపోతనం ఉండదు. వాస్తవానికి ఏం చేయాలన్న దాంట్లోనే మనకు అర్థం దొరుకుతుంది. అది ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మనిషికి జీవితంలో ఉంటుంది. కాబట్టి అలాంటి ప్రశ్న, మోడీ పైసలు వాడాలంటే ఏం చేయాలి, దానికి సమాధానం ఈ వీడియోలో ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అనేది మీరు చూసిన ప్రతి ఒక్కరు అందరికి షేర్ చేయాలని కోరుకున్నా. ఎందుకంటే చాలా ముఖ్యమైన వీడియో, జై జవాన్ జై కిసాన్ అంటే ఒక ఫార్మర్కు సంబంధించిన వీడియో కాబట్టి మీరు ఖచ్చితంగా షేర్ చేస్తారని కోరుకుంటున్నా. మాకు 28 తారీఖు వరకు PM Kisan డబ్బులు పూర్తి అవుతాయని కూడా వచ్చిన అప్డేట్లో ఉంది. ఎందుకంటే 28 రాష్ట్రాల్లో వారం రోజుల పాటు ఈ యొక్క ప్రక్రియ అనేది సాగుతూ ఉంటుంది. ఒకరోజు ఒక రాష్ట్రం ఒకరోజు, లేదా 2 రాష్ట్రాలు, ఈ మాదిరిగా మొత్తం వారం రోజుల పాటు ఎవరైనా ఈకేవైసీ చేసుకొని కొంచెం లేట్గా ఉన్న వారికి కూడా డబ్బులు పడే అవకాశం ఉంటుంది. అందుకనే వారం రోజుల డేట్లో మొత్తం అందరికీ డబ్బులు పడతాయి. ఈకేవైసీ డబ్బులు పొందిన వారు కిసాన్ క్రెడిట్ కార్డు, అట్టే చాలా ఉన్నాయి ఇంకా పథకాలు చెప్పుకుంటూ పోతే. వాస్తవానికి అసలు మనకు PM Kisan డబ్బులు పడాలంటే ఏం చేయాలనే విషయాన్ని పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే షార్ట్కట్లోనే విషయాన్ని మొత్తం తెలుసుకోవాలనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి తొందరగా ఈ విషయాన్ని అయితే మీకు కంప్లీట్గా అర్థమయ్యేటట్టు చెప్తా, వీడియోను ఎండ్ వరకు చూడాలి. PM Kisan update, రైతులకు బిగ్ అలర్ట్, 20 విడత డబ్బులు ఉత్కంఠమైన. ఈ 4 పనులు చేయకపోతే 2000 పడవు ఖచ్చితంగా. ఈ 4 పనులు ఏంటి అనేది ఇప్పుడు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి రైతుల యొక్క ప్రశ్న.
ఇక్కడ ఉన్నటువంటి మనకు 20వ విడత పైసలు 2000 అతి త్వరలో విడుదల కానుందంటే ఆల్రెడీ విడుదల అవుతున్నాయి కాబట్టి లబ్ధిదారులు, రైతులు తప్పనిసరిగా ఈ పనులు పూర్తి చేయండి, లేదంటే డబ్బులు రావు అని డైరెక్ట్గా మనకు ఈ అప్డేట్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం రైతులకు 19వ విడత డబ్బులు ఆర్థిక సహాయాన్ని అందించింది. ఇప్పుడు రైతులు 20వ విడత కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. జూన్ నెల ఆఖరి నాటికి ప్రభుత్వం 20వ విడత విధులను విడుదల చేస్తుందని అంచనా. ప్రభుత్వం దీనిపైన అధికారికంగా ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు అని ఇచ్చినటువంటి ఈ విధానం. కానీ ఆల్రెడీ PM Kisan డబ్బులు అయితే పడతా ఉన్నాయి. కానీ ఈ విడత ప్రకటనకు ముందు రైతులు ఈ 4 పనులను తప్పనిసరి పూర్తి చేయాలి, లేదంటే 2000 మీ అకౌంట్లో పడాయి. ఆ 4 పనులు ఏంటి, అసలు ఏ పని చేస్తే మనకు డబ్బులు పడతాయి అనేది ఇగో ఇక్కడ ఇగో 2000 కోసం ముందుగా ఈ పనులు పూర్తి చేయండి. ఏంటి ఫస్ట్ ఒకటోది, మీ బ్యాంక్ అకౌంటు ఆధార్ లింకు చేయండి. పిఎం కిసాన్ యోజన మొత్తం ఆధార్ లింకింగ్ చేసిన బ్యాంకు ఖాతాకు పంపుతారు. మీ బ్యాంకు ఖాతా ఆధార్ కార్డుతో లింకు చేయకపోతే వెంటనే బ్యాంకుకు వెళ్ళి ఆన్లైన్లో పూర్తి వివరాలు చేయండి, లేదంటే రావాల్సిన 2000 అకౌంట్లో జమ కావు. ఇది ఒకటోది. రెండోది ఇక్కడ ఉంది, ఈకేవైసీ తప్పనిసరి. ప్రభుత్వం పిఎం కిసాన్ లబ్ధిదారులకు ఈకేవైసీ తప్పనిసరి చేసింది. లేకుంటే మీ పేరు మీద ఉన్న లబ్ధిదారులు జాబితా నుంచి తొలగించడం జరుగుతుంది. అసలు ఈకేవైసీ అంటే ఏంది? ఇక్కడ బ్యాంకు టు ఆధార్ లింకు అంటే మన యొక్క ఎవరైతే రైతులు ఉన్నారో పిఎం కిసాన్ డబ్బులు పొందేటోళ్ళు, ఆ రైతు యొక్క బ్యాంకు ఖాతాకు ఆ రైతు యొక్క ఆధార్ కార్డు లింక్ అనేది చేయాలి. మరి ఈకేవైసీ అంటే ఏంది? ఈకేవైసీ అంటే ప్రథమంగా ఇప్పుడు మనం ఉన్నాము, మన ఫింగర్లు కానీ మన కళ్ళు కానీ మన యొక్క గుర్తులను ఈకేవైసీతో కంప్లీట్ చేసి మన ఆధారాలు మళ్ళా వెరిఫై చేయడమే ఈకేవైసీ అంటారు దాన్ని. ఖచ్చితంగా మనం ఉన్నాము అని వెరిఫై చేయడం అది ఒక ప్రక్రియ, దాన్నే ఈకేవైసీ. ఈకేవైసీ చేయడం రెండవది. ఇక్కడ మూడు నాలుగోది కూడా ఉన్నది. ఇగో మూడోది ఈకేవైసీ పూర్తి చేయవచ్చు విధానాలు. ఓటీపీ ఈకేవైసీ చేయవచ్చు, లేదంటే బయోమెట్రిక్ ఈకేవైసీ చేయవచ్చు. అంటే బయోమెట్రిక్ చేసేవంటే మీ సమీపంలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ అంటే మీ సేవా కేంద్రంలోకి వెళ్ళి ఇగో మన ఫింగర్ ప్రింట్స్ ఐడెంటిటీ వెరిఫికేషన్ ఇవ్వచ్చు. అదే నేను చెప్పినా కదా, మన కళ్ళు కానీ అంటే మన చేతుల ఫింగర్లు కానీ మన కళ్ళు కానీ కళ్ళ గుర్తులు తీసుకుంటారు, దాంతో అయిపోతుంది. మూడోది భూమి రికార్డులను వెరిఫై చేయండి.
వ్యవసాయ భూమి ఉన్న రైతులు మాత్రమే పిఎం కిసాన్ యోజన అందుబాటులో ఉంది కాబట్టి మీ భూమి డాక్యుమెంట్లు సరిగ్గా లేకున్నా లేదా ఆధార్ PM Kisan ID link లేకపోతే 2000 పడవు. ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ వంటి అనేక రాష్ట్రాల్లో భూమి ధృవీకరణ చేయించుకోవాల్సిందిగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాయట. ఒక్క రాష్ట్రం కాదు, ఇక్కడ చూడుర్రి, ఉత్తరప్రదేశ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఇక్కడ నాలుగు రాష్ట్రాలు అయితే ఇచ్చారు. ఆ నాలుగు రాష్ట్రాలలో భూమి ధృవీకరణ. ఇటు మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇంకా చూసుకుంటే చాలా రాష్ట్రాలు ఉన్నాయి. మన రాష్ట్రాలలో కూడా భూమి ధృవీకరణ గురించి ఒకసారి కొన్ని కొన్ని ఏదైతే మనకు రైతు వేదికలల్లా అక్కడక్కడ మనకు ఈ యొక్క భూమి ధృవీకరణ గురించి కంప్లీట్గా చెప్పడం జరిగింది. అయితే అందరూ విన్నరు లేదో కానీ భూమి ధృవీకరణ గురించి ఏంది అంటే, ఇప్పుడు నా పేరు మీద ల్యాండ్ ఉన్నది. ఆ ల్యాండ్ అనేది పాస్బుక్, పట్టా పాస్బుక్ ఉంటే ఆ ల్యాండ్ వెరిఫికేషన్ చేసుకోవాలి. కొన్ని రాష్ట్రాలలో అయితే అధికారులు ఎవరైతే మనకు భూమికి ఈ పిఎం కిసాన్ సంబంధించిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ వచ్చి భూమి, ఈ ల్యాండ్ ఎక్కడుంది, అక్కడ పట్టా నంబర్ ఎంత, అది ఉందా లేదా అని వెరిఫై చేసుకొని ఆ ల్యాండ్లో మనం నిలబెట్టి ఫోటో తీసుకొని పోతారు. అది ల్యాండ్ వెరిఫికేషన్ అయిపోతుంది. కొన్ని రాష్ట్రాలల్లో మనము పాస్బుక్ తీసుకొని ఏదైతే మనకు అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటాడో ఆయన దగ్గరికి వెళ్తే పాస్బుక్ నంబరు, మన ఖాతా నంబరు, పట్టా నంబర్ అనేది ఉంటుంది కదా, పట్టా నంబర్ కొట్టి మన ఖాతా నంబర్ ఓపెన్ చేస్తే మన భూమి ఉందా లేదా ఆన్లైన్లో ఉంటే ఆ పట్టా నెంబర్ ఎంత, అది ఎవరి పేరు మీద ఉంది, ఏం కథ అనేది భూమి ధృవీకరణ కొందరేమో కొన్ని రాష్ట్రాలలో ఈ రకంగా చేస్తూ ఉన్నారు. అంటే మన భూమి మన పేరు మీదనే ఉండాలి, మన పేరు మీద ఉన్నప్పుడే మనకు డబ్బులు అనేటివి పడతాయి. దాన్ని పిఎం కిసాన్ వెబ్సైట్లో వెరిఫికేషన్ చేసి, అంటే నీ పేరు మీదనే భూమి ఉంది, నీకు డబ్బులు పడితే ఎలాంటి డౌట్ లేదని ఈ వెబ్సైట్ అనేది వెరిఫికేషన్ చేసుకుంటుంది, కంప్లీట్ అయిపోతుంది. ఇది మూడోది. నాలుగోది ఫోన్ నంబర్. మనకు ఏదైతే ఇప్పుడు ఆధార్ కార్డు మీద ఉన్న ఫోన్ నంబరు, బ్యాంక్ ఖాతా లింక్ ఉంటుంది. అట్నే భూమి వెరిఫికేషన్ కోసం ఇచ్చినప్పుడు కూడా ఫోన్ నంబర్ ఇస్తాము. అట్లనే ఏదైతే ఈ ఫోన్ నంబరు ఈకేవైసీ చేసుకున్నప్పుడు కూడా ఫోన్ నంబర్ తీసుకుంటారు ఓటీపీ కోసం. ఆ ఫోన్ నంబరే అన్ని ఫోన్ నంబర్లకు కలిపి ఒకే నంబర్ ఉండాలి. అది కూడా ఎవరైతే భూమి యజమాని ఉంటాడో ఆయన పేరు మీద ఉన్న ఫోన్ నంబర్ మాత్రమే పని చేస్తుంది. ఇవి నాలుగు పనులు తప్పనిసరి చేసిన వారికి మోడీ పైసలు టకి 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 మని మెసేజ్ రావడం జరుగుతుంది. ఇంత మంచిగా వివరించి తెలుగు భాషలో ఫార్మర్ అంటే మన రైతులకు సంబంధించి మాత్రం చెప్పే ఛానల్ ఉన్నాయా లేదా నాకు తెలియదు, కానీ నా పద్ధతిలో నేనైతే చెప్పినా. నా కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.